శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు 27వ పాసురాన్ని అనుసంధానిద్దాం. కూడారై వెల్లింషీర్ గోవింద ఉందన్నై పారై పరజకుండ యామం పెరుషమ్మానం నాడు పుగుషం పరిసినాల్ நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமை என்றென்றையும் பலகலன் யாமணிவோம் ஆடி எடுப்போம் அதல் பின்னே பால்சோறு మూడ నైపేది ముటంగే వழிవార కూడియిరుందు కుளிందేలో రెంబావాయ్. ఈ పాసురాన్ని ఇంకోసారి అనుసంధానం చేద్దాం. కూడారై వెల్లం షీర్ గోవిందా ఉందన్నై పారయ పరయకుండ యామం పెరుషమ్మానం నాడు పురుషం పరిసినాల్ నన్రాగ சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமை என்றென்றும் பலகலம் யாமணிவோம் ஆடி எடுப்போதும் அனல் பின்னே பால் சோறு మూడ నైపేద ముషంగై వజవార కూడియిరుందు కురిందేలో రెంబావాయ్. ఇది పాశురం. దీనికి మనం ప్రతిపదార్థ తాత్పర్యాదులు చెప్పుకుంటాం. కూడారై వెల్లుం షీర్ కూడిన వారకు శత్రువులను జయించినట్టి శీలము కలిగిన బల పరాక్రమ సంపన్నుడవై విరాజిల్లు ఓ గోవిందా, గోకులమును రక్షించుటకు పుట్టినటువంటి శ్రీకృష్ణస్వామి ఉందన్నయ్యపాడి దేవరవారిని కీర్తించి పరయకొండు పటాహాదులను స్వీకరించి, అంటే పటాహాదులు అంటే ఇక్కడ పురుషార్థములు అని అర్థం చెబుతున్నారు. మా యాం పెరుసమ్మానం మేము పొందు బహుమానము లెవ్వియనగా పరిశినాల్ నండ్రాగ బహుమానములో బాగుగా నాడంపుగుషం లోకులు కొనియాడడి చూడగమే చేతిని ధరించు ఆభరణములు గాజులు హస్తకంకణములు తోళ్వలయే భుజములు ధరించు భుజకీర్తులు వాణీబందులు తోనే చెవులకు కమ్మలు సెవిప్పూవే కర్ణపుష్పములు జుమికీలు పాడకమే చరణాభరణములు కడియాలంటారు దీన్ని. చరణాభరణములు అంటే కడియాలు గొలుసులు మెట్టెలు మొదలగునవి ఎండన్నై అని చెప్పెదము. వేల్ కలణం పలు విధములైన ఆభరణములు యామణివోం మేము ధరించెదము. ఆడి ఎడుపోం మంచి చీరలను కట్టుకునిదము. అదన్ పిన్నే అటుపిమ్మట పాల్సోరు మూడనైపైదు క్షీరాన్నమును నేతితో చేసి ముషంగై వజవార మోచేతి వరకు నెయ్యి దిగజారునట్లు కూడియిరుందు దేవరవారము మేము అందరమును కూడి కుళిరందు సుఖమును అనుభవింపవలయను. ఏల్పోర్ ఎంబావై అట్లయినా మా అద్వితీయ మంగళవ్రతము సుఖముగా నెరవేరును. అంటే ఏం చెప్పింది ఆండాళ్ళు? నిన్న మాకు కావలసినటువంటి వాటిని శంఖాన్ని, డప్పిణ విరాట్ని, ఏవేవైతే ఆయన దగ్గర ఉన్నాయో గొప్పదమైనటువంటి వస్తువులు మొత్తాన్ని వాళ్ళకి ఇచ్చారు. ఈరోజు వాళ్ళు ఏమంటున్నారంటే, ఓ గోవిందుడా, ఈరోజు మేము ఇంకా కొన్ని కావాల్సినవి అడుగుతున్నాం. అదేమిట్రా అంటే పురుషార్థములైనటువంటివి ఒకటి, రెండోది చాలా గొప్పదైనటువంటి లోకముతే కొనియాడబడుతున్నటువంటి చేతికి వేసుకునే గాజులు, భుజాలకి వేసుకునే భుజకీర్తులు, అట్లాగే పాదాలకి పెట్టుకునే మణికింకిణములు, అంటే వాటిని ఏమంటారంటే పట్టాలు, ఇవన్నీ కూడా మాకు నీవు ఇయ్యాలి ఒకటి. రెండోది, అందరితో ఊరుకున్నారంటే లేదు, మా అందరితో కూడా నువ్వు కలిసి ఆనందమైనటువంటి నృత్యము కూడా సాగించాలి. మూడోది ఏం చెప్పారు, మేము ఇంతకాలం మొట్టమొదటి వాళ్ళు ఏం చెప్పారంటే నాట్కాలే నీరాడి, పువ్వులు పెట్టుకోం, కాటుక పెట్టుకోం, తర్వాత ఏంటంటే తలస్నానాన్ని ఆచరిస్తాం, ఇది 30 రోజుల వ్రతాన్ని మేము చేస్తున్నామని ఆండాళ్ళు ఒక నియమ నిబంధన ఏర్పాటు చేసుకున్నది. ఈరోజు ఏం చెబుతుంది, అవన్నీ కూడా ఈ రోజుతో మేము విసర్జించి నువ్విచ్చినటువంటి దివ్య మంగళకరమైనటువంటి వీటన్నిటినీ ధరిస్తాము, కాబట్టి మాకు వసంగుడు అని ప్రార్థన చేస్తుంది. ఇంకేం చెబుతుంది, అప్పుడు నెయ్యి పాలు ఇటువంటివి మేము తినము అని కూడా, నెయ్యుండ్రోం పాలుండ్రోం నాట్కాలే నీరాడి, నెయ్యిని తినము పాలును తినము, పద్ధతి ప్రకారం స్నానాన్ని మాత్రం ఆచరిస్తాము అని చెప్పినటువంటి తల్లి ఈరోజు ఏం చెబుతుంది, నేతితో చేసినటువంటి పాలతో చేసినటువంటి మోచెయ్యి వరకు కూడా కారేటువంటి నేతితో కలిగినటువంటి ప్రసాదాన్ని, అంటే ప్రసాదం అంటే మామూలుగా చక్కెర పొంగలని మేము భుజిస్తాము, కాబట్టి మాతో పాటు నీవు కూడా భుజించి మమ్మల్ని ఆనందింపజేయ ప్రార్థన. మేం చేస్తున్నటువంటి మంగళకరమైనటువంటి వ్రతము ఈ రోజుతో చాలా గొప్పదిగా ఇంకా 3 రోజుల వ్యవధిలో ముగియటానికి ఉన్నది కదా అనేసి. దీనిలో ఇంకో విషయం ఏంటో తెలుసా, చాలా గొప్పదైనటువంటి విషయం. మనకు తిరుచానూరులో అమ్మవారికి స్వామి ఏం చేస్తారంటే పుట్టినరోజు కానుకగా బ్రహ్మోత్సవాలలో ఈ పసుపు, కుంకుమ, చందనము, తర్వాత ఇటువంటి దివ్యమైనటువంటి వస్తువులన్నీ పంపిస్తాడు. ఈవిడ కూడా అదే అడిగింది, ఈ సమయంలో మాకు నీ ద్వారా ఉన్నతమైనటువంటిది ఏదైతే ఉన్నదో అవన్నీ కావాలి. పసుపు, చందనము, కాటుగా, గాజులు, పూలు, తర్వాత ప్రసాదాలు, నెయ్యి కారేటట్లుగా భుజించేటట్లుగా కావాలి. నీతో పాటు మేమందరం కూడా సుఖాన్ని అనుభవించాలి, చక్కగా నీ పరిష్పందనలో సేద తీరాలి అన్నది. అందుకనే మనకు కొండ మీద కూడా ఒకానొక సమయం ఇప్పుడు కూడా ఆండాళ్ళ యొక్క ధరించి వదిలినటువంటి మాలలు తీసుకొచ్చి కృష్ణుడికి, రంగనాథుడికి, వెంకటేశ్వర స్వామికి సమర్పణ చేస్తూ ఉంటారు. అట్లాగే ఇక్కడ ఏమన్నది ఈవిడ? గోవిందా మాతోరా, మాతో చేరు, మమ్మల్ని కలుపుకో, మాతో అనుభవించు, మమ్మల్ని చక్కగా నీ యొక్క సన్నిధికి కొనుపో, మా వ్రతాన్ని పూర్తి చేయి స్వామి అనేసి ప్రార్థన చేస్తుందన్నమాట. ఇది 27వ పాసురం.